ఇవాళ మీ జేబులోకి వేసుకున్నారు. దాని కాంట్రాక్టర్, మెయిన్ కాంట్రాక్టర్ పేరు పొదిలి పొదిలి మండలంలో ఉంటాడు కల్లం సుబ్బారెడ్డి. కల్లం సుబ్బారెడ్డి కూడా సచీదేవమ్మకి బంధువులు, బాలినేనికి బంధువులే. ఆయన కాంట్రాక్టరు, ఆయన సబ్ కాంట్రాక్టర్గా ఇదే కమలాపురం చెందినటువంటి ఈ రఘురెడ్డి, ఈ మాఫియా డాను రఘురెడ్డి, అతను sub work back to back బిల్లులు రేజ్ చేసిన డబ్బు అమౌంట్ కూడా సుబ్బారెడ్డి, ఈ రఘురెడ్డి, తర్వాత పోతే పులుగక్కిరెడ్డి, మరి పటాబంజుల అశోకు, వీళ్ళందరూ కలిపి ఆ వర్క్ చేసినటువంటి డబ్బులు ఎవరెవరికి ఆ ముప్పై ఐదు కోట్లు ప్రభుత్వం నుంచి ఏ అకౌంట్కి జమ జమ అయిందో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రజలకి, ఒంగోలు ప్రజలకి వాస్తవాలు తెలియజేయాల్సినటువంటి వాస్తవం అవునా కాదా చెప్పాలా? మరి ఇంత ఘోరంగా అన్నీ అక్కడ మట్టి తీసుకొచ్చి ఎర్రజల్లది మరి మీ ఆరున్నర అడుగు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నారన్నా లేదు, మిమ్మల్ని అడిగేవాళ్ళు ఎవరు ప్రశ్నించేవాళ్ళు లేరన్నా? అడిగితే ప్రతిపక్షాల మీదకి దాడులు చేపించేది, వ్యక్తిగతంగా గంజాయి ముఠాని వదిలి వాళ్ళని ఇళ్ళకి తరిమేది, కొట్టించేది, అవి మీడియాలో సోషల్ మీడియాలో వేసి వాళ్ళని అసభ్యకరంగా దూషించే విధంగా ఇంత దుర్మార్గానికి మీరు పా పాల్పడుతూ ఇవాళ ఇంత నీచంగా వ్యవహరిస్తూ కూడా మీరు అప్రజాస్వామ్యంగా ప్రజల్ని వంచించి మీరు ముందుకు వెళ్తున్నారంటే దీనిలో అందరూ గమనించాల్సినటువంటి ఎంతైనా ఉంది. నీ దగ్గర పనిచేసేటువంటి అందరూ కూడా నీ చుట్టూ ఉండేవాళ్ళు కూడా భూ కబ్జాలు పాల్పడతారు. ఇవాళ ఉన్న కార్పొరేటర్లు దాదాపు సిక్స్టీ పర్సెంట్ కార్పొరేటర్లు ఇల్లు కన్స్ట్రక్షన్ చేయాలంటే ఇల్లు ఎవరైనా ఇసుక కంకర తోలితే టక్మని ఏసీపీలని, అసిస్టెంట్ కమిషనర్ గారిని, టౌన్ ప్లానింగ్ వాళ్ళని వదిలి అక్రమ దందులు దందాలకి వసూలు చేసిన మాట వాస్తవా కాదా? ఏంది ఇది? ఈ ప్రజాస్వామ్యంలో ఇంత ఘోరంగా బాలినేని గారు రెండు వేల తొమ్మిది రెండు వేల పన్నెండు దాకా మంచివాడే, ఇలాంటి పనులకు ఎంకరేజ్ చేయడు. మరి రెండు వేల పన్నెండు పద్నాలుగు నుంచి మరి ఒక్కసారి ఓటమి చెందితే ఇవాళ ఇంటికి జరగక లేదు, నేను ఒంగోలు పోలేను, తిరగడానికి డబ్బులు లేవని చెప్పి హైదరాబాద్లో మంచం కొనుక్కుంటే ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కొడుకు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే ఆ క్షరాల ఏడు కోట్ల రూపాయలు నీకు ఇస్తే కానీ నువ్వు ఒంగోలు కదలని చెప్తే పంపించే మాట వాస్తవా కదా? ప్రజలు తెలియజేయాలి. మిథున్ రెడ్డి గారిని అడగండి, ఇవన్నీ వాస్తవాలు, అబద్ధాలు. నేను చెప్పిన అబద్ధాలైనా బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు నేను చెప్పిన ప్రతి మాట వాస్తవం కాదు అంటే చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి కాణిపాకం temple ఫేమస్. అక్కడ పోయి ఎవరైనా ఆ గుళ్ళో ప్రమాణం చేసి ఇవన్నీ వాస్తవాలు కాదు, తన బిడ్డ సాక్షిగా తన మనవడి సాక్షిగా ప్రమాణం చేయగలుగుతాడా నేను అడుగుతున్నా. నేను కూడా నా బిడ్డల సాక్షిగా నేను తీసుకొని వస్తా. ఇవన్నీ వాస్తవాలు కాదంటే అక్కడే ఆ దేవుడి దగ్గర కాణిపాకం టెంపుల్లో ప్రమాణ స్వీకారం చేద్దాం. ఎప్పుడు వస్తారో చెప్పండి. ఇదే మీడియాని తీసుకొని ఇదే ప్రజలకు తెలియజేసినటువంటి వాస్తవాలు మరి మీరు గమనిస్తారని ఒంగోలు ప్రజలు కూడా మెయిన్గా ఈరోజు మన మన చుట్టూ ఉన్నటువంటి ప్రజలందరూ గమనిస్తుంటారు. భూ కబ్జాదారులు కానీ, ఈ గంజాయి మాఫియా కానీ, ఈ సంబంధించి నడిపించేటువంటి వ్యక్తులు కూడా మనం దో వాళ్ళని దూరం పెట్టాలా. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు ప్రజాస్వామ్యంలో మంచి రాజకీయాలు చేయండి, వాస్తవాలు ప్రజలు తెలియజేయండి, మీరు చేసిన అభివృద్ధిని చెప్పుకోండి. ప్రతిపక్షాలను భయపెట్టే విధంగా మీ ప్రత్యర్థిని మీకు ఏదైతే మీ ఈరోజు ఒంగోలు శాసనసభ్యుడిగా మీరు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేస్తున్నారు, మా తెలుగుదేశం పార్టీ నుంచి మా దామచర్ల జనార్దన్ గారు పోటీ చేస్తున్నారు. అలాంటి అభ్యర్థి మీదకే మొన్న మీరు రిమ్స్ హాస్పిటల్లో జరిగినటువంటి ఘోరం ఎంత ఘోరం అంటే ఆ చుట్టూ మా పక్కన ఉన్నటువంటి అందరూ కూడా వీడియో క్లిప్స్తో సహా ఉన్నాయి. పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి లంజా కొడుకు, ఆ నా కొడుకుని చంపండి, ఆ నా కొడుకుని చంపండి, మేము చూసుకుంటాం, నరకండి, నేను కేసులు నేను చూసుకుంటా అని చెప్పి నువ్వు ఉసుగొల్పి మాట ఆడియో రికార్డులు వీడియో రికార్డులతో సహా నా దగ్గర ఉన్నాయి. ఇదే నువ్వు నీకు నేర్పించింది. నీ పక్కన ఉంటే మంచోడు, నీ పక్క నుంచి వెళ్తే ఫోర్ ట్వంటీ ఆ నా కొడుకులు కానీ చంపమని ఏంటి నువ్వు రౌడీజమా, నువ్వు డానువా? ఓట్లతో మంచి చేసి చెప్పుకొని గెలవండి. ప్రజాస్వామ్యాన్ని మీ చేతిలో తీసుకొని దాన్ని వ్యక్తిగత దోషాలకి మరి వాళ్ళ ప్రాణాలు చంపుతాని బెదిరిస్తే ఎవరు భయపడరు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు చెప్తున్నా, నేను ఒంగోలులో మంగమూరు డొంకలో నువ్వు డేట్ చెప్పు, మంగమూరు డొంకలో లేదు మా ఇంటికి మా ఇంటికి పంపిస్తా, పంపి ఎంతమంది పంపిస్తావో. నా ప్రాణాన్ని కానీ నాకు ఒక చిన్న గాయం జరిగినా బాలినేని శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులు ఎవరు కూడా వాళ్ళ వీంకుడు భాస్కర్ రెడ్డి ఇవన్నీ ప్రేరేపించేది అంతా కూడా వాళ్ళ కొడుకు ప్రణీత్ రెడ్డి, భాస్కర్ రెడ్డి. గుర్తుపెట్టుకో భాస్కర్ రెడ్డి గారు, మీ చరిత్ర అంతా తెలుసు. మీ ఇంకా పుంకాలు పుంకాలు మీ జిల్లాలు జిల్లాలో మీ స్కాములు దాదాపు నాలుగు వేల కోట్ల స్కాములు ఆధారాలతో సహా ఇవాళ వైవి సుబ్బారెడ్డి గారు సీఎంఓలో మీ చరిత్ర మొత్తం వాళ్ళు అడిగితే ఇస్తారు. మీరు తొందరపడిపోయి ఇవాళ వాళ్ళ ఏనాడైతే వాళ్ళ బావన్న సేపు వైవి సుబ్బారెడ్డి గారు బాలినేని గారి దగ్గర బ్రహ్మాండంగా ఎలాంటి తప్పులు జరగలా. ఆయన ఎప్పుడైతే ఈ వీంకుడు స్టార్ట్ అయ్యాడో వీంకుడు పోటు మరి సన్ స్ట్రోకు పోటుతోటి బాలినేని గారు మతి భ్రమించి ఇవాళ వ్యక్తిగతంగా వాళ్ళ ఎవరినైనా సరే చేతులు ఊపుతాడు, తాట తీస్తా అంటాడు. ఎవడైనా తీయటానికి నీ అబ్బా జాగిరా, ఇదేమైనా ఒంగోలు లేదు, నీ సొమ్ము దీన్ని మేమేమైనా మేము ఈ బట్టలు వేసుకున్నావా, లేదు నువ్వు ఇచ్చిన కారులో మేము తిరిగేవా, నువ్వేమైనా పార్టీలో పదవులు ఇస్తే మేము అనుభవించావా, నీ దగ్గర బ్రోకర్ పని చేసేవనా, కాంట్రాక్ట్ వసూలు మేము చేసావా? ఒక్కటి కూడా నువ్వు నువ్వు కాణిపాక టెంపుల్లో మరి ప్రమాణ స్వీకారం చేస్తానంటే నాకు ఒక్క పదవి కానీ ఇట్లాంటి ఏం చేస్తుంటే చెప్పండి. ఇవాళ నా మీదగా దళిత సోదరుని వదిలి ఇవాళ నన్ను కొట్టించి నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఈ ప్రాణం సూర్యప్రకాష్ రెడ్డి తెలుగుదేశం పార్టీకి అంకితం. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కానీ కార్యకర్త కానీ ఆ కుటుంబ సభ్యులు నాకు అండగా ఉంటారు. ఇవాళ నువ్వు ఏ చిన్న పని చేసినా ఇవాళ నీ ఇంటికి నీ ఇల్లు చుట్టుముడతారు అనుకున్నావు, తమాషా పడుతున్నావు, బెదిరిస్తే భయపడతాం. పెద్దిరెడ్డి సుప్రకాష్ రెడ్డి పిచ్చివాడు కాదు. పెద్దిరెడ్డి రామచంద్ర దగ్గరికి పోతే నీ చరిత్ర మొత్తం చెప్తాడు. ఆల్రెడీ నువ్వు చేసిన పాపాలు మైనింగ్లో మొత్తం నాకు చెప్పినాడు. చాలామందికి కూడా ఆయన చెప్పినాడు. సీఎం ఆఫీసులో కూడా ఎంక్వైరీ చేసుకో. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రి ఎన్నిసార్లు పదవంతో మరి దూషించారు, మంత్రి పదవి పోయిందని. ఇవాళ నిజంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి పోటీ చేస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీ మంత్రి పదవి తీసేస్తే మీరేం చేశారు? వైఎస్ఆర్ పార్టీ ముందు ఇదే గంటా రామానాయుడు కానీ ఇదే నీ నీ అభిమానులు కానీ ఏం చేశారు? ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ తగలబెట్టిన మాట వాస్తవా కాదా? ఇవాళ ముఖ్యమంత్రి గారు మీరు దూషించిన మాట వాస్తవా కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే మీ అరాచకాలకి అడ్రస్ లేదు. చాలా చాలా ఎపిసోడ్లో కూడా మాట్లాడతారంటే ఏం మాట్లాడకూడదా? నిజాలు తెలియజేయకూడదా? మంచి చేస్తే మంచిగా చెప్తారండి. ఇరవై సంవత్సరాలు మీరు చేసిన అన్ని కడుపులో దాచుకొని కాదు కాదు ఉగ్గబట్టి ఉన్నాం. దేనికైనా సమయం వస్తే ఇవాళ అందరూ కూడా వాస్తవాలు ప్రజలకు తెలియజేయాల్సిన మాట వాస్తవం. కాబట్టి నేను ఇవాళ మీడియా ముందు చెప్పడానికి సిద్ధంగా ఉన్నా. నాకు కానీ నా కుటుంబ సభ్యులకు కానీ ఏదైనా గాయపరిచినా, మా కుటుంబ సభ్యుల జోలికి వచ్చినా, నా మీద ఏదైనా ప్రేరేపించి నీ నీ సంబంధించిన అనుచరులు కానీ ఏమైనా జరిగితే పూర్తి బాధ్యత బాలినేని శ్రీనివాసరెడ్డి, వాళ్ళ కొడుకు బాలినేని ప్రణీత్ రెడ్డి, అలానే వాళ్ళ వీంకుడు కొండా భాస్కర్ రెడ్డి, వీరి ముగ్గురు కూడా పూర్తిగా అనుచరులు బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దీన్ని మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా చెప్తున్నా. తర్వాత ఎలక్షన్ కమిషన్ కూడా నీ మీద కంప్లైంట్ నేను చేస్ చేస్తున్నాను. ఇవి కూడా వాస్తవాలు నిజాయితీగా నేను ఆ రోజు సముదానగర్లో జరిగినటువంటి ఆ సిచ్యువేషన్ టైంలో నేను కొండేవిలో ఉన్నా, ఎంపీ గారి కారులో ఉన్నా. మరి నా మీద ఎస్సీ ఎస్టీ కేసు ఎలా పెడతారండి? ఇతను ఇంత దారుణం అంటే నేను పార్టీ మారానని తన బంధువు పక్క వెళ్ళాడు, వాస్తవాలు చెప్తాడు, ఇతని చరిత్ర అంతా బయట తీస్తాడని ఇవన్నీ తెలిసి నన్ను కంట్రోల్ పెట్టాలని ఎంతమంది వాళ్ళ చుట్టూ ఉండే వాళ్ళు నాకు ఫోన్ చేసి మరి బెదిరించడం జరిగింది. నువ్వు బాలినేని శ్రీనివాస్ గురించి ఏం మాట్లాడద్దు, నువ్వు పార్టీలో చేరితే చేరవు అని నాకు హుకుం జారీ చేస్తారు. ఏంటిది? వాస్తవాలు చెప్తా, నా ప్రాణం పోయినా పర్లా, ఇది పూర్తిగా నీ కుటుంబ సభ్యులు చేసిన అక్రమాలు అవి దందాలు ప్రజలకి తెలియజేసి ఒంగోలు ప్రజలు కూడా అందరూ గమనించి వాస్తవాల్ని అభివృద్ధి చేసే వాళ్ళని, మంచి కుటుంబాన్ని ఆదరించి మరి తెలుగుదేశం పార్టీ దామచర్ల జనార్దన్ గారు అవినీతి అక్రమాలు లేని వ్యక్తి. మరి ఎమ్మెల్యే టికెట్లు ప్రతి సంవత్సరం ప్రతి సీజను ఐదు సంవత్సరాలకు సీజన్ బాలినేని గారికి టికెట్లు అమ్ముకునేటువంటి దందా, ఇచ్చిన డబ్బు ఇచ్చిన వాళ్ళు పుచ్చుకున్న వాళ్ళందరికీ కూడా నాతో కొన్ని నా ముందు కొన్ని జరిగినాయి, అవి కూడా అన్నీ తెలుసు.
దామచర్ల జనార్దన్ గారు మీలాగా యాభై సంవత్సరాలు, మీరు ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాలు ఉన్నారు. యాభై సంవత్సరాలు రాజకీయ కుటుంబం దామచర్ల జనార్దన్ రావు గారిది. మరి అవినీతి అక్రమాలు లేవు. మరి తర్వాత వారు కుటుంబం కూడా ఎక్కడ ఎమ్మెల్యే టికెట్లు అమ్ముకోలేదు. నీలాగా వ్యక్తిగత విమర్శలు మాలాంటి వాళ్ళు చేస్తా అన్నా కూడా వద్దు, తప్పు. మనం మనం చేసిన అభివృద్ధి చెప్పుకుందాం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒంగోలు అభివృద్ధి మనం చేసింది ప్రజలకు తెలియజేసి వాస్తవాలు మళ్ళీ అభివృద్ధి పాటలో ఉండాలి తప్పనిచ్చి వ్యక్తిగత విమర్శలు పోవద్దని మాలాంటివి కానీ ఎవరైనా కార్యకర్తలు కానీ మరి కంట్రోల్ చేసేటువంటి గుణం దామచర్ల జనార్దన్ గారికి ఉన్నమాట వాస్తవం. ఏదైనా కూడా ఒంగోలు ప్రజలు కూడా గమనించండి, వాస్తవాల్ని ప్రజలకి నిక్కచ్చగా తెలియజేసిన నా బాధ్యత. ఒంగోలు అభివృద్ధి కావాలంటే దామచర్ల జనార్దన్ గారు గెలవాలా, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒంగోలు ఎంపీగా గెలవాలా. వీళ్ళిద్దరు కూడా ప్రజాస్వామ్యంలో దాదాపు యాభై సంవత్సరాల్లో పార్టీలో ఉండి మరి ఎన్నెన్నో వారు కూడా ఎంపీ గారు నాలుగైదు పార్టీలు మూడు సార్లు మారారు. అయినా కూడా ఎక్కడ అవినీతి లేని వ్యక్తి. ఇవాళ ఒంగోలు ఎంపీగా పోటీ చేసినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఈయన ఒక మాఫియా, ఈయన ఒక డాన్, ఇతను స్మగ్లరు. ఇతని చరిత్ర పెద్దిరెడ్డి రామదాస్ దగ్గరికి పోతే ఆయనకి తెలిసిద్ది. మరి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అటవీ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు జరిగిన మాఫియా గురించి కూడా ఇంకో ఎపిసోడ్లో చెప్తాను. మీడియా మిత్రులందరూ కూడా ఇవాళ ఈ వాస్తవాలు ఒంగోలు కాదు జిల్లా రాష్ట్ర స్థాయి ప్రజలందరికీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వాస్తవ నిజ స్వరూపం తెలియాలని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.